Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఇప్పటికే ఈ నెల పన్నెండున స్పౌస్ పెన్షన్లను పంపిణీ చేస్తామని చెప్పింది. అంటే గతంలో ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు మనకు స్పౌస్ పెన్షన్ కింద ఈ నెల పదకొండున తారీఖున జూన్ పదకొండవ తారీఖున పంపిణీ చేస్తామన్నారు. పన్నెండవ తారీఖున కానీ మళ్ళీ కూడా అప్పట్లో మనకు ఎమ్మెల్యే గారు అంటే ప్రజాప్రతినిధులంతా కూడా మనకు పరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే ఆపివేయడం జరిగింది. మరి బ్యాంకులకు కూడా ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లు పైసలు అనేది జమ చేయలేదు అన్నమాట. డబ్బులు అనేది మరి ఇలా వాయిదా పడింది. మరి స్పోర్ట్స్ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, అలాగే మనకు కొత్త పెన్షన్లు మనం ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పెన్షన్లు మీకు వస్తాయా రావా, మరి కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచే అప్లై చేసుకోవచ్చు, మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్ వస్తుందా రాదా అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకి ఈ నెలలో ఇవ్వాల్సినటువంటి స్పోర్ట్స్ పెన్షన్ను అలాగే వచ్చే నెల ఇచ్చేటువంటి స్పోర్ట్స్ పెన్షన్ రెండు పెన్షన్లను కలిపి ఇస్తారా లేకపోతే ఒకే పెన్షనే ఇస్తారా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి దయచేసి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఈ వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. వీడియో కిందనే తప్పకుండా లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ బాణం గుర్తు మాదిరి ఉంటుంది. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులకు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసుకొని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్లందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఏ నెల పెన్షన్ ఆ నెల చాలా పక్కాగా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల అధికారుల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పంపిణీ అయితే చేపడుతూ ఉన్నారు. ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లోనే పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి ఒకవేళ ఏదైనా సరే ఒకటవ తారీఖున సెలవు రోజు కనుక ఉంటే దానికంటే ముందు రోజే అంటే గత నెల ముప్పై లేదా ముప్పై ఒకటి తారీఖునే పింఛన్ పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి జూన్ నెలలో అదేవిధంగా మనకి ఈ పింఛన్ పంపిణీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు ఈ యొక్క ఏదైతే మనకు హామీ ఇచ్చారో దాని ప్రకారం గత నెలలో మనకు పింఛన్లకు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి గత నెలలో చాలామంది అంటే గత రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరి భర్తకైనా పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం అవకాశం ఇస్తే కొన్ని అంటే దాదాపు ఒక డెబ్బై ఏడు వేల మంది మహిళలు, వితంతు మహిళలు ఈ పింఛన్కు అప్లై చేసుకోవడం జరిగింది. మరి డెబ్బై ఏడు వేల మంది మహిళలకు కూడా ఈ జూన్ నెల పన్నెండవ తారీఖున పింఛన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామన్నారు. అంటే పింఛన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామన్నారు. కానీ గతంలో మనకు ఒక కార్యక్రమం వల్ల ప్రజాప్రతినిధులు కార్యక్రమానికి వెళ్ళడంతో ఆ పెన్షన్ పంపిణీ అనేది వాయిదా పడింది. అంటే ఆల్రెడీ స్పోర్ట్స్ పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చి పెన్షన్ పంపిణీ అయ్యే టైంలో పెండింగ్ పెండింగ్ ఏపీ ప్రభుత్వం పెండింగ్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. మరి స్పోర్ట్స్ పెన్షన్కు అప్లై చేసుకున్నటువంటి వితంతు మహిళలంతా కూడా మాకు పింఛన్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పినా కూడా మనకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. మరొక వారం రోజుల్లో మళ్ళీ కూడా ఈ జూలై నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ ఉంటుంది. మరి జూలై నెలల పెన్షన్తో పాటు ఇక్కడ రావాల్సినటువంటి స్పోర్ట్స్ పెన్షన్ కలిపి ఇస్తారా లేకపోతే కేవలం ఒక నెల పింఛనే ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే రెండు నెలల పింఛను, ఈ జూన్ నెల పింఛను అలాగే జూలై నెల పెన్షను రెండు నెలల పెన్షన్ ఇస్తారా లేకపోతే జూన్ నెల పెన్షన్ ఒకటే ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వ లెక్క ప్రకారం చూసుకుంటే ఈ జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ఇవ్వలేదు కాబట్టి అందులోనూ కొత్త పెన్షన్ కాబట్టి మరి కొత్త పెన్షనే కాబట్టి జూలై ఒకటవ తారీఖున ఒక నెల పెన్షనే ఇస్తారు. ఎవరైతే డెబ్బై ఏడు వేల మంది వితంతు మహిళలు ఉన్నారో స్పోర్ట్స్ పెన్షన్కు దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్న వారు చాలామంది రెండు నెలల పెన్షన్ ఇస్తారని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం కొత్త పెన్షన్ మంజూరు చేసింది కాబట్టి ఆ మంజూరు చేసిన పెన్షన్ ఈ నెలలోనే ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. కాబట్టి జూలై ఒకటవ తారీఖున పంపిణీ చేసేటువంటి పెన్షన్లో కేవలం ఒక్క పెన్షన్, ఒక్క నెల పెన్షన్ మాత్రమే స్పౌస్ పెన్షన్ కింద వితంతు మహిళలకు అందిస్తారు. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి కేటగిరీల వారికి అంటే వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, అలాగే మనకు దివ్యాంగుల పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ, ఇలా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్ళ పెన్షన్ కూడా ఇస్తామన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు మరి ఈ పెన్షన్ల కోసం కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎన్నో కేటి ఎన్నో క్యాబినెట్ మీటింగులు జరిగాయి. ఎన్నో మీటింగులు జరగనున్నా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ల పైన మాత్రం ఇప్పటి వరకు కూడా మనకు ప్రకటన అయితే చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పెన్షన్ల పైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ నెలలో మనకు క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. మరి ఈ క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఈ జూలై నెలలో ఈ మిగిలినటువంటి పెన్షన్లకు కూడా అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నవారు, అలాగే యాభై ఏళ్ళ పెన్షన్ కోసం చూస్తున్నవారు, దివ్యాంగుల పెన్షన్ కోసం చూస్తున్నవారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నాలుగు రకాల పెన్షన్ల కోసం పంపిణీ అవుతూ ఉన్నాయి. మొట్టమొదటి చూసుకుంటే నాలుగు వేల రూపాయల పెన్షను. ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఎక్కువ శాతం మంది అంటే ఎక్కువ కేటగిరీలో వృద్ధాప్య పెన్షను, యాభై ఏళ్ళ ఒక పెన్షను, ఒంటరి మహిళా పెన్షన్, నేతన్న పెన్షన్ ఇవన్నీ కూడా ఈ యాభై ఏళ్ళ కేటగిరీ కింద వస్తాయి. మరి ఇక రెండోది చూసుకుంటే ఆరు వేల రూపాయల పెన్షను ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వారికి ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ గనక వికలాంగత్వం ఉంటే గనక సదరం సర్టిఫికెట్లో వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు పెన్షన్ పదివేల రూపాయల పెన్షన్. ఈ పెన్షన్ ఈ పదివేల రూపాయల పెన్షన్ ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు, ఎవరైతే మనకు తలేమియా పేషెంట్లు, ఇలా దీర్ఘకాలిక వ్యాధులు కలిగి కలిగి ప్రతి నెల కూడా హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్న వారికి పదివేల రూపాయల పెన్షన్ హాస్పిటల్ తరపునే వస్తుంది. దీ దీనికి మనం అప్లై చేసుకోవాల్సిన పని లేదు. మరి చివరి పెన్షన్ పదహైదు వేల రూపాయల పెన్షన్ అంటే పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇస్తారనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఎయిటీ పర్సెంట్ అంటే కంటే ఎక్కువ సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ కలిగి ఉన్నారో వారికి పదహైదు వేల రూపాయలు ఇస్తారంటే పూర్తిగా నడవలేని స్థితిలో మంచానికే పరిమితమైనటువంటి వారికి ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. మరి ఈ పెన్షన్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా ఈ పెన్షన్ పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి ఆయన అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల్లోనే మనకు ఈ పెన్షన్ భారీగా పెంచారు. ఈ పెన్షన్ను భారీగా పెంచడమే కాకుండా ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రమం తప్పకుండా గత ప్రభుత్వం ఏ విధంగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేదో అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం కూడా మనకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. పెన్షన్దారులకు ఇబ్బంది లేకుండా మరి త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుంటాం. అంటే ఈ నెల చివరిలో క్యాబినెట్ మీటింగ్ ఉంది. మరి ఆ క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే కనుక తప్పకుండా మీకు వచ్చే నెల నుంచి అంటే జూలై నెలలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మరి జూలై నెలలో కనుక మీరు దరఖాస్తు కనుక చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్ పథకం అన్నమాట. దీని ద్వారా మీకు పెన్షన్ అయితే మంజూరు చేయబడింది. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. స్పౌస్ పెన్షన్ అయితే ఒక పెన్షన్ ఇస్తారండి. రెండు నెలల పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. ఒకవేళ రెండు నెలల పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏమైనా అప్డేట్ కనుక ఇస్తే నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. మీ SunithaVenkat creation ఛానల్లో తప్పకుండా మీరు మన వీడియోస్ను చూస్తూ ఉండండి. మీరు ఎప్పటికప్పుడు మరింత కొత్త కొత్త సమాచారం కూడా నేను అందిస్తూ ఉంటాను. మన ఛానల్లో ఏదైనా చెప్తానో అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. మీరు గత వీడియోలు కావాలంటే కూడా పరిశీలించుకోండి. వంద పర్సెంట్ మనం చెప్పినటువంటి మాట ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేస్తుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా నేను తెలిసిందే చెప్తాను. ప్రభుత్వం నుంచి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మరి ఖచ్చితంగా మనకు ఈ పెన్షన్ల విషయంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే లేట్ అయిందని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా మీ పెన్షన్లకు అవకాశం రాబోతుంది. కాబట్టి ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పెన్షన్ల విషయంలో చాలా పక్కాగా పెన్షన్లు అమలు చేస్తూ ఉన్నారు. మరి దివ్యాంగుల పెన్షన్ తనిఖీ అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల కూడా పెన్షన్ల తనిఖీలు అయితే ఉన్నాయి. ఈ తనిఖీలో కొంతమందికి పెన్షన్ తొలగిస్తూ ఉన్నారు, కొంతమందికి పెన్షన్ వస్తూ ఉన్నాయి. అంటే అర్హత లేనటువంటి వారందరికీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాని ప్రకారం ఇక్కడ మీకు పెన్షన్లు అయితే మంజూరు చేస్తూ ఉందన్నమాట. మరి ఎట్టకేలకు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతూ ఉంది. మరి తప్పకుండా తప్పకుండా మీరంతా కూడా ఈ పెన్షన్ అయితే తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే కొత్త పెన్షన్లకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇక వచ్చే వీడియోల్లో నేను ఏ పెన్షన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ ఉండాలని డీటెయిల్గా మీకు వివరాలు అయితే అందిస్తాను. దాని ప్రకారం కనుక మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీరు ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి పెన్షన్లకు సంబంధించి ఇదొక మరొక తాజా సమాచారం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have nice day.